హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen.
ఈరోజు మన వీడియోలో చింతపండు పులిహోరనే చూపించబోతున్నానండి. ఈ పులిహోరని వరలక్ష్మి వ్రతం రోజు కానీ అలానే దేవీ నవరాత్రుల్లో కానీ నైవేద్యంగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి.
అలానే గుళ్ళో ప్రసాదం కింద పెట్టడానికైనా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఈ పులిహోర చాలా క్విక్గా కూడా అయిపోతుంది.
మరి లేట్ చేయకుండా ఈ చింతపండు పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వంద గ్రాముల వరకు చింతపండుని వేసుకోవాలి. తరువాత ఇందులోకి చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్లను వేసుకోవాలి. ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకొని చింతపండును నానబెట్టుకోవడం వలన చింతపండు అనేది త్వరగా నానుతుందండి. ఇప్పుడు ఈ చింతపండును పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని ఇందులోకి రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ని కుక్కర్లో ఉడికిస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బౌల్స్లో కూడా రైస్ని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు బియ్యాన్ని వేసుకున్న తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా నీళ్ళతో కడిగి తీసుకోవాలి.
ఈ రైస్ వెయిట్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి.
ఈ విధంగా శుభ్రంగా బియ్యాన్ని కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా మనం రైస్ని ఉడికించినప్పుడే పసుపు అలానే ఆయిల్ని వేసుకోవడం వలన పసుపుకు రైస్ బాగా పట్టి రైస్ అనేది మనకు పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును తీసుకొని ఈ చింతపండును చేతితో పిసుక్కుంటూ ఇందులో ఉన్న గుంజ అంతటిని కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుంజ అంతా కూడా సపరేట్ చేసేసుకున్న తరువాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి జ్యూస్ వడకెట్టుకునే జాలీని కానీ లేదంటే స్టైనర్ని కానీ పెట్టుకొని ఇందులోకి చింతపండు గుంజ అంతటిని కూడా వేసుకొని వడకెట్టేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుంజ అంతటిని కూడా వడకెట్టేసుకోవడం వలన ఈ చింతపండులో ఉండే పింకు, పీచు, పిక్కలు ఇవన్నీ కూడా పైకి ఉండిపోతాయండి. ఉత్తు గుంజు మాత్రమే కిందకు వచ్చేస్తుంది.
ఇలా ఒకసారి చింతపండు గుంజును వడకెట్టేసుకున్న తర్వాత మరలా ఒకసారి ఈ చింతపండులో టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని దాన్ని కూడా గట్టిగా పిసికేసుకొని వడకెట్టేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుంజు అంతటిని కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు గుంజును రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతని తీయాలి. చూసారా, మనకి ఈ విధంగా మూడు విజిల్స్కి రైస్ అనేది కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ రైస్ అంతటిని కూడా కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద పళ్ళెంలో వేసుకొని ఈ రైస్ అంతా కూడా ఫ్యాన్ కింద పెట్టుకొని పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఈ విధంగా మనం రైస్ని పళ్ళెంలో వేసుకొని చల్లారి పెట్టుకోవడం వలన ఇందులో ఏమన్నా చెమ్మ అలాంటివి ఉంటే పోయి రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు పులిహోరకి పోపులు వేపుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ కడాయిలోకి నాలుగు నుంచి ఐదు స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. పులిహోరకి ఎప్పుడైనా కూడా ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుందండి. ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు నుంచి నాలుగు స్పూనుల వరకు పల్లీలను వేసుకోవాలి. అలానే ఒక మూడు స్పూనుల వరకు పచ్చి శనగపప్పుని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పచ్చి శనగపప్పుని గంట పాటు నానబెట్టుకొని కూడా వేపుకొని వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా కూడా పులిహోరలోకి చాలా బాగుంటుందండి. అలానే ఇందులోకి టూ స్పూన్స్ వరకు ఆవాలని వేసుకుని ఇవన్నిటిని కూడా కొంచెం వేగనివ్వాలి. ఈ విధంగా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూనుల వరకు అల్లం ముక్కలను వేసుకోవాలి. అలానే మన కారానికి తగ్గట్టుగా నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలానే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలానే ఇందులోకి మూడు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి. తరువాత ఇందులోకి చిటికెడు ఇంగువాని వేసుకోవాలి. ఈ పులిహోరకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నచ్చలేని వాళ్ళు స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. అలానే రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుంజు అంతటిని కూడా వేసేసుకోవాలి.
ఈ విధంగా పోపులు వేపుకున్న తరువాత చింతపండు గుంజును వేసి ఇందులో ఉడకబెట్టుకోవడం వలన పులిహోర టేస్ట్ అనేది చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ విధంగా చింతపండు గుంజు అంతటిని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు ఈ చింతపండు గుంజుని బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకడానికి మనకి పది నుంచి పదిహేను నిమిషాలు టైం అనేది పడుతుందండి. ఈ విధంగా చింతపండు గుంజు అంతా కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు అంతటిని కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇంకా మనం ఇందులో పసుపుని వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే మనం రైస్ ఉడికేటప్పుడే ఆల్రెడీ పసుపుని వేస్తాం కాబట్టి ఇంకా మనకు పసుపుతో పని ఉండదు.
పులిహోరని గరిటెతో కంటే కూడా చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుందండి.
ఈ విధంగా పులిహోర అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కొత్తిమీరని వేసుకొని మరొక్కసారి కలిపేసుకోవాలి.
మనం ఈ రైస్లో వేసి కలుపుకున్నది చింతపండు గుంజు కాబట్టి మనకి తడి తడిగా ఉన్నట్లు అనిపిస్తుందండి రైస్ అంతా కూడా. కానీ ఈ పులుపు అంతా కూడా రైస్కి పట్టే కొలది కూడా రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. అంతేనండి, పులిహోర అంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్గా chinthapandu pulihora అంటే చింతపండును ఉడికించుకొని రైస్లో కలుపుకుంటూ ఉంటారండి. అలా కాకుండా నూనెలో పోపులు వేగిన తర్వాత ఈ విధంగా చింతపండు గుంజును వేసి ఉడికించుకుంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. మరి చూస్తుంటేనే ఈ chinthapandu pulihora నోరూరేస్తుంది కదండి. మరి మీరు కూడా నేను చేస్తున్నట్లుగా డిఫరెంట్గా చింతపండు పులిహోరని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసిన తరువాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.